హాయ్ ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన వరలక్ష్మి పూజ అంటే నెల రోజుల ముందు నుంచే అన్ని పనులు స్టార్ట్ చేసుకొని ప్రతిదీ అరేంజ్ చేసుకోవడానికి చాలా శ్రద్ధ చూపిస్తారు కదా. అలానే ఈ పూజ రోజు ప్రత్యేకంగా ఇల్లంతా అందంగా అలంకరించుకోవాలి, ప్రత్యేకంగా పూజ చేసే చోటు ఇంకా అందంగా అలంకరించుకోవాలని ప్రతి ఆడవాళ్ళు కోరుకుంటారు. అలాంటప్పుడు మనకి ఈజీగా యూజ్ అయ్యే ఈ backdrop స్టాండ్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలి అక్కడ వీలు లేదు, ఒక backdrop stand ఉంటే బాగుండు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. పీవీసీ పైప్స్ దొరికే స్టోర్కి వెళ్ళి మనం ఈ సైజెస్ పైప్ కావాలి అని చూపిస్తే చాలు, వాళ్ళు కట్ చేసి ఇచ్చేస్తారు. మనకి ఆన్లైన్లో దొరికే వాటికన్నా అండర్ బడ్జెట్లో చేసుకోవచ్చు. చాలా సింపుల్గా 5 నిమిషాల్లో మనకి నచ్చిన సైజులో తయారు చేసుకొని కస్టమైజ్ చేసుకొని ఫిక్స్ చేసుకోవచ్చు. అలానే డిటాచ్ చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న పార్టీస్కి, పూజలప్పుడు ఇలా backdrop స్టాండ్ని ఈజీగా ఫిక్స్ చేసుకొని మనకు నచ్చినట్టుగా అలంకరించుకొని మళ్ళా అయిపోయిన తర్వాత స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. నాకైతే నేను తీసుకున్న పైప్ని బట్టి నాకు 900 కాస్ట్ అయితే పడింది. దీనిలో రకరకాల పైప్ సైజెస్ బట్టి రకరకాల కాస్ట్ ఉందండి. మనం తీసుకునే పైప్ సైజు కాస్ట్ని బట్టి మనకి మొత్తం టోటల్ కాస్ట్ అయితే పడుతుంది. ఇక్కడ నేను తీసుకున్న స్టాండ్కి వాడిన పైప్ సైజెస్ అలానే బెండ్స్ అన్ని ముందు రాసున్నాను. మీరు ఇది ఫోటో చూపించినా చాలు, వాళ్ళైతే మీకు ఎంత విడ్త్లో కావాలి, ఎంత హైట్లో కావాలి చెప్తే కట్ చేసి ఇచ్చేస్తారు. చక్కగా తెచ్చుకొని ఫిక్స్ చేసుకొని మీకు నచ్చినట్టుగా ఇలా backdrop అయితే అలంకరించుకోవచ్చు. మరి రాబోయే పూజలకి అలానే చిన్న చిన్న ఫంక్షన్స్కి మీరు ట్రై చేసి, ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.